Hello, నేను మీ Swathi, welcome to our channel. First time మన ఛానల్ చూసినట్లయితే please do like, share, subscribe. So ఈరోజు వీడియో ఏంటంటే పర్ఫెక్ట్ వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఎప్పుడు అనుకున్నా కూడా మధ్యలో ఆగిపోవడము, లేకపోతే చేయకపోవడము, వీడియో తీస్తే పని అవ్వదని చెప్పేసి సో పర్ఫెక్ట్ అయితే చేయలేను. సో ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట, ఏం చేస్తా ఏంటిది అని చెప్పేసి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మా పాపని డైలీ స్కూల్కి డ్రాప్ చేయాలి, పికప్ చేసుకోవాలి అనమాట. సో బస్సులో వెళ్ళదు. సో ఈ రోజు వాళ్ళ డాడీ అయితే అవైలబుల్గా లేడనమాట. రోజు వాళ్ళ డాడీ డ్రాప్ చేస్తాడు, పికప్ చేసుకుంటాము ఇద్దరం కలిసి. సో ఈరోజు అయితే అవైలబుల్గా లేడు. సో నేనైతే పోయి తీసుకురావాలన్నమాట. సో వెళ్తా. అండ్ ప్రతిరోజు ఆమెకి మ్యాక్సిమం డేస్ అయితే ఏదో ఒక సర్ప్రైజ్ తీసుకుపోవాలి, చిన్నదైనా సరే, చాక్లెట్ అయినా లేకపోతే ఏదైనా తనకి ఇష్టమైంది ఒక బొమ్మ తీసుకుపోయినా కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో ఈరోజు అయితే ఏం తీసుకుపోకుండా పోతున్నా అనమాట. సో పోయిన తర్వాత ఖచ్చితంగా ఫీల్ అవుతుంది. దాని తర్వాత నేను ఆమెని ఒక ప్లేస్కి అయితే తీసుకుపోదాం అనుకుంటున్నా, తన ఫేవరెట్ ఐటమ్ తినిపిద్దాం అనుకుంటున్నా. సో అట్లా మా పాపతోనైతే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా ఈరోజు వ్లాగ్. సో నెక్స్ట్ మా బాబు రావాలి. సో ఇంట్లో ఎవరు లేరు. సో ఈరోజు మా మామయ్య గారు లేరు ఇంట్లో, మా ఆయన లేరు. సో పిల్లలతో నేను అనమాట. సో ఈవినింగ్ వరకు ఏం చేస్తాం ఏంటిది అని చెప్పేసి ఇంకా క్రేజీ ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. మా వాళ్ళ అల్లరి కథ సో మొత్తం అంతా కూడా చూసేయండి, స్కిప్ చేయకుండా. షో స్టార్ట్ చేసేద్దాం. Let's start the show. So ఇంకా వెళ్ళాలి, టైం అవుతుంది, 2:30 అవుతుంది. సో 3:30 కల్లా స్కూల్ దగ్గర ఉండాలి. సో నేనైతే రైడ్ బుక్ చేసుకుంటున్నాను అనమాట. సో పోవాలంటే రైడ్ బుక్ చేసుకోవాలి కదా అందుకని చెప్పేసి ఒక 10 మినిట్స్లో వస్తుంది బుక్ చేసుకున్న తర్వాత. సో ఇప్పటి నుంచి చూస్తూ ఉంటే మనకి దొరుకుతాయి కదా అని చెప్పేసి సో అట్లా రైడ్ అయితే బుక్ చేస్తున్నాను అనమాట.
అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఎవరు లేరని చెప్పినా కదా, సో బాబు వచ్చి కూడా నేను కొంచెం లేట్ అయినా కూడా వచ్చేస్తాడు అనమాట. సో ఓకే, వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోతాడు. సో తొందరగా వెళ్ళి వచ్చేసేయాలి అని అనుకుంటున్నా. సో ఎట్లయితుంది, మా పాప ఏం చేస్తుంది, ఎక్కడికి తీసుకుపోతుంది అని చెప్పేసి నాకైతే తెలియదు. అంటే చెప్పినాను కదా, ఒక స్పెషల్ ఐటమ్ అయితే కొనిపిద్దాం అనుకుంటున్నా, చాలా రోజులైందనమాట. సో ఆ ఐటమ్ ఏంది, ఎక్కడికి తీసుకుపోతా ఏంటిది అని చెప్పేసి మీరైతే చూడండి. అండ్ వచ్చిన తర్వాత మా బాబు అసలు ఏం చేస్తుండే ఏంటిది అని చెప్పేసి కూడా చూపిస్తా. సో క్రేజీ క్రేజీగా ఉంటుంది అనమాట ఈరోజు వ్లాగ్ అయితే. సో చూద్దాం, మా పిల్లలు అయితే ఎక్కువ అల్లరి చేసే పిల్లలు కాదన్నమాట. సో నార్మల్గా ఎట్లా చెప్తే అట్లా వింటారు. సో అదే సింపుల్గా ఎట్లుంటాం ఏంటిది అని చెప్పేసి అయితే ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నా. సో యా, రైడ్ అయితే. సో అట్లా నేను ఎక్కడికి వెళ్ళినా మ్యాక్సిమం జాకెట్ని క్యారీ చేస్తాను అనమాట. ఎందుకంటే హ్యాపీగా దీనికి పాకెట్స్ అయితే ఉంటాయి కదా, పర్స్ కానీ హ్యాండ్ బ్యాగ్ కానీ ఏది తీసుకోవాల్సిన అవసరం లేదు. సో అటు వెళ్ళి ఇటు రావడానికి అయితే మ్యాక్సిమం ఎక్కువగా నేనైతే జాకెట్ని ప్రిఫర్ చేస్తాను అనమాట. సో హ్యాపీగా డబ్బులు ఇట్లా పాకెట్లో వేసేసుకొని వెళ్ళిపోవచ్చు. సో మీరు కూడా ఇంతేనా? ఒక్కొక్కసారి హ్యాండ్ బ్యాగ్స్ క్యారీ చేయాలంటే ఏడుపు వస్తుంది అనమాట. చిన్న పౌచ్ అయినా కూడా ఇబ్బంది అనిపిస్తుంది. సో జాకెట్ అనుకో ఇట్లా హ్యాపీగా పాకెట్లు వేసుకొని వెళ్ళిపోవచ్చు.
ఫస్ట్ టైం అనమాట ఈ వ్లాగ్ చేయడం. ఏంటంటే మేము పర్ఫెక్ట్గా డే మొత్తం ఎట్లా ఉంటాం సింపుల్గా అని చెప్పేసి. సో డెఫినెట్గా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఎట్లుందో కూడా కామెంట్ చేయండి.
అట్లా మొత్తానికి అయితే రైడ్ అయితే వచ్చేసింది అనమాట. సో స్కూల్ దగ్గరికి వెళ్ళి అక్కడ పరిస్థితులు అయితే ఎట్లున్నాయని చెప్పేసి చూద్దాం. ఎందుకంటే ఫుల్ జనాలు ఉంటారు, ఒక 10 minutes ముందు నుంచి నిలబెట్టేస్తారు అన్నమాట.
నాకు డ్రైవింగ్ కూడా వచ్చు, కానీ పిల్లల కోసం అయితే రిస్క్ తీసుకోను అనమాట. ఒక్కదాని ఉన్నప్పుడు అట్లాంటి రిస్కులు తీసుకుంటా కానీ. సో ఫైనల్గా ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్తే వచ్చేయండి.
అట్లా మొత్తానికి అయితే స్కూల్ దగ్గరికి రీచ్ అయిపోయినా. ఇంకొక 10 minutes time అయితే ఉందన్నమాట. సో నేను రెగ్యులర్గా వర్క్ చేయించుకుంటా అని చెప్పినాను కదా. సో ఆ భయ్య దగ్గరికి వచ్చినా మంచి మంచి డిజైన్స్ అవుతున్నాయంట, చూపిస్తాడంట, ఒకసారి చూద్దాం. హలో హాయ్, చూపి భయ్యా, దిఖాओ తెలుగు नहीं आता మేరా భయ్యాకో. ఓహో, ఆ రోజు చేసింది ఇదేనా? ఇది కాదు కదా. ఓకే, 2 హ్యాండ్స్ నెక్ కా, ఓ ఫ్రంట్ సైడ్ नया डिजाइन उस दिन वो कर दिया ना, वो हो गया,
वो हो गया, ऑर्डर भी हो गया।
ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేస్తాడో మా భయ్య, నిజంగా సూపర్గా వచ్చినాయి. అంటే ఇంకొక షాప్ కూడా ఉంటుంది అనమాట. సో అక్కడైతే తీసుకెళ్ళి చేపిస్తారు అండ్ ఇక్కడ కూడా చేస్తారు.
If డోరీస్ కావాలంటే మంచిగా డిజైన్ చేస్తాడు వీటిని.
ये देखो, ये ऑर्डर का है वही जो करे थे ना, उसका ऑर्डर।
ఆహా ఓకే. ఈ స్ప్రింగ్స్ ఊడవా భయ్యా? ఇవి స్ప్రింగ్స్ తుడ్ గయా థా నా నెక్. నైస్, ఇంత నీట్ రీజనబుల్ ప్రైజెస్లో. ఇంకొక బ్లౌజ్. వావ్, లైట్ లేదు యాక్చువల్లీ, ఇంకా చీకట్లోనే ఇంత మంచిగా కనిపిస్తుంది. నెక్ ఫ్రంట్ సైడ్ అది ఇట్లా సింపుల్గా కావాలంటే సింపుల్గా. రెండు సేమ్ డిజైన్ భయ్యా?
ना, दोनों सेम है।
క్యూ
अब कस्टमर को सेम होना है तो सेम होना है, उसमें हम क्या कर सकते हैं?
సేమ్. కపుల్ ఇద్దరు సిస్టర్స్ అట్లా శారీస్ వేసుకుంటారు కదా. आप ही कर दिया ये भी?
ये नहीं है। हाँ मेरा है, मेरा वर्क, मगर you know बहुत पहले का है। सब बोलते हैं पूसल काला होता है, कहाँ काला होता है, एक साल का हो गया।
బ్యాక్ నెక్ అట్లా మా భయ్య సూపర్గా చేస్తాడు.
ये भी है ना, ये भी मेरा ही है, इसको बोला था तुम बना लो, सब पूरा मुड़ी
ఇంకొకటి చూపిస్తున్నాడు. నెక్ బో నెక్ గ్రాండ్గా వచ్చింది. వామ్మో, ఏం కుట్టిది? ముడి కుట్టు కదా భయ్యా, ఇది కనిపిస్తుంది. అన్ని రకాల కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ ఉంటాయి, వేసేసి పెట్టేస్తాడు అనమాట ఖాళీగా ఉన్నప్పుడు ఇట్లా. సో అన్ని కలర్స్ పైన కొత్తగా ట్రెండింగ్ వచ్చిన డిజైన్స్ అయితే వేసి పెడతాడు. సో నాకైతే పర్ల్స్ అంటే మస్తు పిచ్చి, ఇంత బాగుంది కదా పర్ల్స్ది. మనకు ఒకటి కనిపించింది, చూద్దాం. ఏ ఓపెన్ కరదా, ఏ ఓపెన్ కరదా భయ్?
एक मिनट।
నేనైతే ఈ ప్లేస్లో 2 ఇయర్స్ నుంచి అయితే స్టిచ్ చేయించుకుంటా. మ్యాక్సిమం బ్లౌజెస్ అయితే ఇక్కడనే స్టిచ్ చేయించుకున్నా, అద్దరిపోతాయి.
అట్లా జరసేపు మీతో చూపిద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చినా అన్నమాట.
కదా. ఇట్లా మంచిగా ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పైన మంచిగా డిజైన్స్ అయితే వేసేసి పెడతాడు అనమాట. సో ట్రెండింగ్లో ఏ డిజైన్ ఉంటే ఆ డిజైన్ ప్రతిదీ మా భయ్యా దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుంది. మంచి డిజైన్స్ హెవీగా.
నేను అస్సలు అనుకోలేదు ఈ షాప్కి వచ్చి ఈరోజు ఇట్లా చూపిస్తా అని చెప్పేసి. సో స్కూల్కి వచ్చేసరికంటే ఇంకా ఇంట్లో వాళ్ళు లేరు కాబట్టి ఫాస్ట్గా తీసుకొచ్చేయాలని చెప్పేసి కొంచెం 10 మినిట్స్ ముందైతే వెళ్ళేసరికి ఇంకా ఓపెన్ చేయలేరు. సో అందుకని చెప్పేసి ఇంకా పక్కన షాప్కి అయితే వచ్చినా అనమాట. సో నేనైతే రెగ్యులర్గా ఇక్కడనే స్టిచ్ చేయించుకుంటా. చూసిరు కదా, ఇదంతా మెటీరియల్ తెచ్చి రెడీగా పెట్టుకుంటాడు. అండ్ అన్ని కలర్ల బ్లౌజెస్ పైన వర్క్ అయితే చేసి పెడతాడు అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే డిజైన్స్ అన్నీ కూడా మనకి ఒకవేళ నచ్చితే శారీకి మ్యాచ్ చేసుకుని బ్లౌజెస్ అయితే తీసుకోవచ్చు. లేదంటే మనకి ఏ డిజైన్ అయినా సెలెక్ట్ చేసుకుని ఈ కలర్ మీద కావాలన్నా కూడా మంచిగా స్టిచ్ చేసి ఇస్తాడు. సో 2 ఇయర్స్ నుంచి అయితే రెగ్యులర్గా నేనైతే ఇక్కడనే చేయించుకుంటా, ఇంకొక షాప్కి అయితే అస్సలు వెళ్ళలేదు. సో స్టిచ్చింగ్ కూడా చాలా బాగా చేస్తారు. ఇదైతే జస్ట్ ఒక చిన్న షాప్, కానీ వీళ్ళది ఇంకా చాలా పెద్ద షాప్ ఉంటుంది అనమాట. సో అక్కడికి తీసుకెళ్ళి చేయిస్తాడు, లేదంటే ఇక్కడే వర్క్ చేసి అక్కడ స్టిచ్ చేపిస్తాడు అనమాట. సో అట్లా చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట. నాకెందుకో మీ అందరితో షేర్ చేయాలనిపించింది. ఎందుకంటే ఈ రోజుల్లో వర్క్ చేయించాలంటే బ్లౌజ్కి నిజంగా చెప్పాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సిందే అనే పరిస్థితి ఉందన్నమాట. ఒక్కొక్క బొటిక్స్లో కాంపిటీషన్ అయిపోయింది. ఒక దగ్గర ప్రైస్ అడిగితే ఇంకొక దగ్గర వాళ్ళని అడిగి చూడండి ఇక్కడ ఎంత ప్రైస్ ఉందో ఇక్కడ ఎంత ప్రైస్ ఉందో అని చెప్పేసి వాళ్ళంతా బిజినెస్ అనమాట మాట్లాడుకొని మ్యాక్సిమం 650 నాకు తెలిసిన నియర్ బ్యూటిక్లలో ఒక బ్లౌజ్ స్టిచ్ చేయాలంటే. కాకపోతే ఇక్కడ మాత్రం చాలా రీజనబుల్లో వర్క్ కూడా అసలు నాకు తెలిసి ఒక 100-200 కూడా ఆయనకి వచ్చేలా చూసుకుంటాడేమో, అంతేగాని అంతకంటే ఎక్కువ మాత్రం జనాల దగ్గర తీసుకోడు. సో నాకే కాదు ఇంకా చాలామంది అనమాట ఇక్కడికి అసలు ఫుల్ గిరాకీ అయితే ఉంటుందన్నమాట ఈ భయ్యాకి. సో మంచి మనసు ఉంటే ఎట్లనన్నా బిజినెస్ నడుస్తుంది. సో ఒకరిని మోసం చేసి చేయాలని అంటే అది ఏదో విధంగా ఎట్లనో తిరిగి అవుతుంది అంటారు కదా, సో అట్లా అనమాట. సో నాకు తెలిసి అయితే ఇక్కడ నేను చాలా హ్యాపీ కస్టమర్ అనమాట. సో నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. సో అట్లా మొత్తానికైతే నేను ఇక్కడ రెగ్యులర్గా కుట్టించుకుంటాను కదా అని చెప్పేసి అట్లా షాప్కి అయితే వచ్చి డిజైన్స్ చూస్తా అంటే ఎప్పుడైనా కూడా హ్యాపీగా చూసుకోమంటాడు అనమాట. నేను గంటలు గంటలు సెలెక్ట్ చేసుకొని మంచిగా ఇచ్చేసి వెళ్ళిపోతా. అండ్ ఇంకో విషయం ఏంటంటే నాకు ఏదైనా తెలియకపోతే కూడా వాటికి సజెస్ట్ చేస్తాడనమాట, ఇట్లాంటివి బాగుంటాయి అట్లాంటివి బాగుంటాయి అని చెప్పేసి. అండ్ మ్యాక్సిమం నాకు 100% సాటిస్ఫాక్షన్ అయ్యేలాగానే ప్రైజెస్ అయితే ఇప్పటివరకు ఉన్నాయి. అండ్ ఇంకా శారీస్ అయితే ఇప్పుడు ఏం లేవు కదా పండగలు అని అంటే ఏదో ఒకటి తెచ్చుకోండి, మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి చేయిస్తా అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు అనమాట. సో అట్లా మొత్తానికైతే నేనైతే ఈ షాప్లో అయితే స్టిచ్ చేయించుకుంటా, అందుకని చెప్పేసి మీ అందరితో చూపిద్దామని ఒక్కసారి అయితే అట్లా ఒక లుక్ ఇచ్చేసిన అనమాట షాప్లో. మీకు కూడా ఇట్లా దగ్గరలో ఎవరైనా ఉన్నారా పర్ఫెక్ట్గా రీజనబుల్ అనిపించేలా చేసేటోళ్ళు? ఎందుకంటే నేను ఇప్పటి వరకు ఈ షాప్కి రాకముందు వరకు కూడా అన్సాటిస్ఫైడ్ అనమాట. రీసెంట్గా నా వర్క్ బ్లౌజెస్ ఒక వీడియో అయితే చేసినాను కదా, సో దాంట్లో ఒక 3-4 బ్లౌజెస్ మ్యాక్సిమం ఈయన దగ్గర చేయించినాయి, 4 పైననే ఉంటాయి. సో అంతకుముందు చేయించిన అన్నింటికి కూడా అస్సలు అంటే అసలు సాటిస్ఫాక్షన్ కాదు. స్టిచ్చింగ్ అయినా వర్క్ అయినా కూడా పర్ఫెక్ట్ వచ్చినా కూడా ప్రైజెస్ అయితే అసలు నిజంగా బాధపడుకుంటూనే ఇచ్చేదాన్ని అనమాట. అబ్బా దీనికి ఇంత పైసలు పెట్టాలనా అని చెప్పేసి. కానీ ఒక్కసారి ఇక్కడ నాకు తెలిసిన తర్వాత beautiful work designs and trending designs, price కూడా అద్దరిపోయేలా ఉంటుందన్నమాట, మనకి సాటిస్ఫై అయ్యేలాగా. సో అట్లా ఇది వర్క్ బ్లౌజెస్ నేను చేయించుకునే ప్లేస్. సో మీకు కూడా ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి.
అట్లా ఇంకా ఓపెనింగ్ టైం అయితే అయిపోయింది, స్కూల్ టైం. సో బాయ్ భయ్యా.
బాయ్.
సో ఇంకా let's go.
ఈ స్కూల్లో ఏంటంటే స్కూల్ బస్సెస్ మొత్తం పోయిన తర్వాత లోపలికి పంపిస్తారు. సో నేనేం చేస్తాను అంటే ఏదో ఒక స్టోరీ చెప్పేసి మొత్తానికి ముందుగా లోపలికైతే వచ్చేసిన అనమాట. ఇంకా పేరెంట్స్ ఎవరు రాకముందే చూడండి మా పాప అయితే ఏదో బుక్స్ అన్నీ సబ్మిట్ చేస్తుంది. ఇంకా స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు అయితే కొన్ని ఉంటాయి కదా కరెక్షన్ చేయించుకునేటివి, హోంవర్క్ అయిపోయిన తర్వాత చూపించుకునేటివి. సో అట్లా చేసి మంచిగా టీచర్లకి హైఫై ఇచ్చి వస్తుంది అనమాట. అండ్ that ఇంకొక విషయం ఏంటంటే ఆమెకి అక్కడ ఉన్న ఇద్దరు టీచర్లు కావాలన్నమాట. స్కూల్లో ఒక్కరు రాకపోయినా కూడా అస్సలు ఇష్టం ఉండదు, వెళ్ళనని చెప్పేసి ఏడుస్తుంది అనమాట. సో ఆ ఇద్దరు టీచర్లు క్లాస్లో ఉంటేనే ఆమెకి హ్యాపీ అనమాట. అండ్ టీచర్లు కూడా మస్తు ప్యాంపర్ చేస్తారు.
చెప్పేంటి, నేను నీకు ఏం సర్ప్రైజ్ తెచ్చాను చెప్పనా? ఈరోజు మర్చిపోయినా, ఏం తేలేదు, ఏం సర్ప్రైజ్ చేయలేదు. అట్లా ఏడుస్తుంది అనమాట సర్ప్రైజ్ చేయలేనని. నీకు సర్ప్రైజ్ బయట ఉంది, ఓకేనా? Surprise okay.
తనకిష్టమైంది సర్ప్రైజ్ అని చెప్పినాను కదా, ఏం లేదనమాట. ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం అండ్ చాక్లెట్స్. కాకపోతే రీసెంట్ డేస్లో చలి ఎక్కువగా ఉండి వెదర్ చేంజెస్ అస్సలు అంటే అస్సలు బాగాలేదు వాతావరణం బయట. అందుకని చెప్పేసి ఎంత అడిగినా కూడా చాలా రోజుల నుంచి ఐస్ క్రీమ్ అండ్ చాక్లెట్స్కి అయితే చాలా దూరంగా ఉన్నామన్నమాట. ఎందుకంటే ఒకసారి ఇంకా అటాక్ అయిన తర్వాత ఇంకా ఫ్యామిలీ అంతా ఇబ్బంది పడాల్సిందే. దట్టు ఇంకా మధ్యలో లైట్గా ఫీవర్, ఇంకా మాకు కోల్డ్ కఫ్ అవన్నీ వచ్చేసిపోయినాయి అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా చాలా డేస్ నుంచి అది తీసుకోలేదు. సరే ఇంకా అని చెప్పేసి ఇంకే ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే తీసుకొచ్చిన అనమాట. సో అట్లా ఆమెకి ఇష్టమైన ఐస్ క్రీమ్ తీసుకొని, సో ఇంకా పిల్లలకి ఇచ్చినప్పుడు మనం వాళ్ళది కావాలన్నా ఒక బైట్ కూడా ఇయ్యరనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా నేను కూడా ఒక ఐస్ క్రీమ్ తీసుకొని, అండ్ మా బాబు కూడా స్కూల్ నుండి వచ్చేస్తాడు కాబట్టి సో వాడికి కూడా ఇస్తే తింటాడు, లేకపోతే లేదు, కంపల్సరీ కావాలి ఇష్టం అని చెప్పేసి ఏం చెప్పాడు అనమాట. సో తనకి చాకోబార్ చాక్లెట్ అంటే ఇష్టం మామూలుగా. సో తీసుకొని ఇంకా వెళ్ళేటప్పుడు తీసుకెళ్దామని చెప్పేసి దాన్ని అయితే ఫ్రీజర్లో పెట్టేసినాం. సో మేమిద్దరం ఇక అట్లా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఐస్ క్రీమ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది.
నేనైతే మ్యాక్సిమం ఐస్ క్రీమ్ పార్లర్ పోతే first coconut flavoured ice cream అయితే తీసుకుంటాను అనమాట. మస్తు ఉంటుంది. ఎవరైనా ట్రై చేసిరా చెప్పండి. ట్రై చేయకపోతే తినేసి ఎట్లుందో కూడా చెప్పండి. అద్దరిపోతుంది కోకోనట్ ఐస్ క్రీమ్.
ఈషా బాగుందా చెప్పు, బాగుందా చెప్పు. యమ్మీ.
అట్లా మొత్తానికి ఇద్దరం కలిసి ఐస్ క్రీమ్ పార్టీ అయితే చేసుకున్నాం అనమాట. అండ్ మా బాబు కూడా ఐస్ క్రీమ్ తీసుకున్నాను కదా, దాన్ని అయితే ఫ్రీజర్లో పెట్టిపించిన. సో పోయేటప్పుడు తీసుకుందామని చెప్పేసి, ఎందుకంటే మళ్ళీ మేము తినేలోపు కరిగిపోతుంది అండ్ పోవడానికి మేము మళ్ళీ రైడ్ బుక్ చేసుకోవాలి కదా అని చెప్పేసి. సో మా పాపకైతే హెయిర్ బ్యాండ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. లాస్ట్ టైం లైవ్లో అనుకుంటా మా పాప హెయిర్ బ్యాండ్స్ కలెక్షన్ కూడా చేసిన. సో ఇంకా ఇంకా ఎక్కువ అయిపోయినాయి అప్పటికి ఇప్పటికి. సో ఎప్పుడైనా ఒక వీడియో చేసినప్పుడు ఆ హెయిర్ బ్యాండ్స్ కలెక్షన్ కూడా చూపిస్తా, చాలా ఇష్టపడుతుంది అనమాట. సో అవి ఎంత ఇష్టపడుతుంటే నేను అంత ఎక్కువ తీసుకొస్తాను అనమాట.
అమ్మా ఫైనల్గా ఇంటికైతే చేరుకున్నాం. ఈషా హాయ్. మంచిగా పడుకుంది ఈషా. లుకియా, ఏమైంది అలా నడుస్తున్నావు? ఈషా చూడొకసారి, నిద్రపోయావా? మంచిగా నిద్ర వచ్చేసిందా నీకు? బంగాతల్లి. అమ్మా ఒక్కరోజు వారు లేకపోతే ఎంత కష్టం ఉంటుందా అని చెప్పేసి అస్సలు అనుకోలే. సో మా బాబాయ్ అయితే వచ్చిండు, వాడి కోసం తెచ్చిన సర్ప్రైజ్ కూడా ఇస్తా, వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో వాళ్ళు ఇట్లా సర్ప్రైజ్ ఇచ్చినప్పుడు హ్యాపీ ఫీల్ అయితే మస్తు అనిపిస్తుంది కదా. నేను సర్ప్రైజ్ ఇద్దామంటే నాకే షాక్ ఇచ్చిండు. సో సర్ప్రైజ్ క్యాన్సల్ నీకు. లేదు షార్జర్, సారీ రేయాన్ష్, ఇద్దాం అనుకున్నా కానీ క్యాన్సల్. ఇంకా నన్నే భయపట్టిస్తావా? సైడ్కి దాక్కుని మరి మమ్మీని భయపట్టిస్తావా నువ్వు? సో సారీ, సర్ప్రైజ్ క్యాన్సల్ నాన్న. What surprise ఇద్దామంటే తీసుకుంటారా అసలు? సర్ప్రైజ్ ఇవ్వకముందే షాక్ ఇచ్చిండు, సర్ప్రైజ్ని తీసేసుకున్నాడు. నేను పాకెట్లో పెట్టుకొని వచ్చిన కొంచెం ఐస్ క్రీమ్ ఉంటే దాన్ని ఈ పాప కూడా దొంగతనం చేస్తుంది. It's my too much కదా. This is not fair Reyansh, this is not fair Isha. Come come. అమ్మా ఎంత ఎటు తిరిగినా ఇంట్లోకి వచ్చి ప్రశాంతంగా ఫ్యాన్ వేసుకొని కూర్చుంటే ఉండే ఆనందమే వేరు అని చెప్పేసి నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో చెప్పండి. రండి ఫ్రెష్ అప్. సో అట్లా స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ చేయాల్సిన పని లంచ్ బాక్సులు తీయడం. యాక్చువల్గా రోజు వాళ్ళే తీస్తారు, సో అట్లా పెట్టేసారు అన్నమాట. సో అట్లీస్ట్ కిచెన్లోకి తెచ్చి పెట్టారు, హ్యాపీ. ఇంకొక బాక్స్ తీసుకురావాలి. ఇది మా బుడ్డి ఫెలో బాక్స్, బుడ్డి బుడ్డిగా ఉంటాయి అన్నమాట. సగం అన్నం అట్లనే ఉంది, స్నాక్స్ తినేసింది. దీంట్లో కొంచెం స్నాక్స్ ఉన్నాయి, అన్నం తినేసిండు. ఫస్ట్ టైం మా బాబు బాక్స్ కంప్లీట్ చేయడం, ఫస్ట్ టైం మా పాప బాక్స్ కంప్లీట్ చేయకపోవడం. పెట్టిన హాఫ్ దాంట్లో హాఫ్ అన్నం అట్లనే ఉంది. మీ పిల్లలు కూడా ఇంతేనా? పొద్దున పాలు వేడి చేసి పెట్టిన పెరిగేద్దామని చెప్పేసి తోడు మర్చిపోయినా. సో మంచిగా కొంచెం వేడి చేసేసి పెరుగు తోడేస్తున్నాను అనమాట. సో పాలు చల్లగా అయిపోయినాయి, మళ్ళీ వేడి చేసి. సో ఇంకా కొంచెం ఈవినింగ్ టైం అయింది కాబట్టి చాయ్ పెట్టుకోవాలి. వాళ్ళకైతే ఏదో ఒక స్నాక్స్, ఫ్రూట్స్ అయినా ఏదైనా స్నాక్స్ ఇచ్చేస్తా.
ఇక పిల్లలైతే వాళ్ళే ఫ్రెష్ అప్ అయిపోతారనమాట. సో ఆలోపు వాళ్ళకి స్నాక్స్ రెడీ చేసి ఇంకా అదే టైంకి మనకు చాయ్ టైం కాబట్టి ఇక చాయ్ పెట్టేసి కొద్దిసేపు అయితే నేను నా రీల్స్ నేను చూసుకుంటాను అనమాట. నా వీడియోస్ నేను, నాకైతే చాలా బూస్టప్ అనిపిస్తుంది అనమాట వాళ్ళే వీళ్ళే చూడడం కంటే నా వీడియోస్ నాకు చూస్తే. సో అట్లా ఇంకా కొద్దిసేపు కూర్చునేసరికి మా పిల్లలైతే రెడీ అయిపోయి వచ్చేసారు. ఆల్రెడీ ఐస్ క్రీమ్ ఇచ్చిన తర్వాత కూడా ఒక్కొక్కసారి అందుకే అంటారు ఎక్కువ గారాబం చేయకూడదని చెప్పేసి. పోన్లే అని చెప్పేసి చాలా రోజులైంది ఐస్ క్రీమ్ తెచ్చిస్తే ముందు రోజు అయితే ఫ్రూటీ తెచ్చిపెట్టుకున్నాడు అనమాట. నైట్ టైం అని చెప్పేసి నేను తాగనివ్వలేదు. సో ఐస్ క్రీమ్ తినేసి ఇంకా ఫ్రూటీ కూడా తెచ్చుకొని తాగుతున్నాడు. అట్లా అందుకే కొంచెం ఛాన్స్ ఇస్తే అట్లా చేస్తారనమాట పిల్లలు. సో అట్లా మొత్తానికైతే ఇంకా ఇద్దరికి ఫైట్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఆమె కూడా ఐస్ క్రీమ్ తినేసింది, నా ఐస్ క్రీమ్ కూడా తినేసిన తర్వాత మళ్ళీ ఫ్రూటీ కావాలని ఒకటే ఏడు. అట్లా ఆ ఫ్రూటీ కోసం ఇద్దరు కలిసి ఇక మామూలు ఫైట్ కాదనమాట. సో చూసేయండి.
అరే కొంచెం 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 కొంచెం, వన్ టైం వన్ టైం.
చిన్న సూపర్ కూడా మొత్తం తాగేస్తుంది.
తీ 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 తీసుకోరా. ఇచ్చే ఇచ్చేయమ్మా. అయ్యో బయట మీద పడేది చూడు. తాగు తాగు. చాలు ఇట్రా అమ్మ వచ్చేసి. ఏం తింటావు చెప్పు నువ్వు? స్ట్రాబెర్రీస్ అయిపోయినాయా? అట్లా మొత్తానికి ఫైట్ చేసి అన్నయ్య దగ్గర ఫ్రూటీ కొట్టేసింది పిల్ల. వా, ఎక్కడికి వెళ్తున్నావు? అమ్మా ఫుల్ కలిసిపోయినా అని చెప్పేసి కొద్దిసేపు అయితే ఇట్లా రెస్ట్ తీసుకుంటున్నా. ఏంటి వాడు అట్లా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఈషా I coming. అయిపోయిందా? మొత్తం తాగేసావా? ఖాళీ అయిందా డబ్బా?
అట్లా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక గంట సేపు అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇంకా బాబు చదువుకుంటున్నాడు, పాప అయితే ఇంక ఇట్లా బయట కూర్చొని చదువుకుంటుంది అనమాట. సో కొంచెం వెలుతురికి హ్యాపీగా గాలికి కూర్చోబెట్టి చదివిపిస్తా. సో చదవమంటే నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి కెమెరా ముందుకు వచ్చి అట్లా యాక్షన్స్ అయితే చేస్తుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే నిజంగా ఎవరు చేసే పనులు వాళ్ళే చేయాలా. ఒక్కరోజు మా వారు లేకపోతే నాకైతే పరిస్థితి ఇట్లా అనమాట. సో వాళ్ళు చేసే పని వాళ్ళు చేయాలి, మనం చేసే పని మనం చేయాలి. సో వాళ్ళది తక్కువ అనకూడదు, మనది ఎక్కువ అనకూడదు, ఎవరి వర్క్ వాళ్ళదనమాట.
హోంవర్క్ చేసుకోవడానికి రెడీ అవుతున్న పాప.
సో ఎవరు చేసేది వాళ్ళు చేస్తేనే హ్యాపీగా డే అయితే గడిచిపోతుంది అని చెప్పేసి నాకైతే అర్థమైందనమాట. సో రోజు ఇద్దరం వెళ్ళి అట్లా తీసుకొస్తుండే, సో ఒక్కదాన్నే వెళ్ళి తీసుకొచ్చి ఇంకా ఇదంతా అనేసరికంటే నాకైతే చాలా హెక్టిక్ అయిపోయింది అండ్ ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. సో అది నాకు అర్థమైన విషయం ఏంటంటే ఎవరిది తక్కువ కాదు, ఎవరిది ఎక్కువ కాదు పని, ఎవరి పని వాళ్ళు చేస్తే హ్యాపీగా ఉంటుందని చెప్పేసి నాకైతే అనిపించింది. చూసారు కదా మా పాప అయితే చదువుకోమంటే ఎన్ని నాటకాలు ఇస్తుందో. సో అట్లా బుక్స్ అయితే తీసి ఇంకా చదువుకోవడానికి కూర్చుంది. అట్లా కొద్దిసేపు ఆడుకున్న తర్వాత ఇంకా చెప్పకపోయినా వచ్చి అట్లా టేబుల్ వేసేసుకొని హ్యాపీగా కూర్చొని హోంవర్క్ అయితే చేసుకుంటుంది అనమాట. సో జస్ట్ నేను ఉంటే ఆమెకి హ్యాపీగా అనిపిస్తుంది, ఎంటర్టైన్మెంట్ అనమాట. నేను ఆమెకి అట్లా కూర్చొని ఏదో ఒకటి సతాయిస్తూ ఉంటే హ్యాపీగా హోంవర్క్ చేసుకుంటూ ఉంటుంది. సో అట్లా మొత్తానికైతే హోంవర్క్ స్టార్ట్ చేసింది. ఇంకా హోంవర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చిన్న చిన్నగా అవి ఇవి ఏమైనా ఉంటే నేర్పించేటివి నేర్పిస్తాను అనమాట. సో అది ఈరోజు ఈవినింగ్ వరకైతే మేము చేసిందనమాట.
అట్లా కూర్చొని మంచిగా బయట హోంవర్క్ చేసుకుంటుంది అనమాట.
I don't You can do that.
neat hand Writing, cute పాప. అవునా ఈషా?
Kid Pepe? I am not Kid Pepe. I am a bad girl, Papa. You're a bad.
ఇట్లా పీస్ఫుల్గా బయట కూర్చొని మంచిగా హోంవర్క్ చేస్తుంది. ఒకసారి చూడండి hand writing, మీరే చెప్పండి ఎట్లుందో.
Guys, we don't have. Guys, we don't have time. We don't have time.
Hand writing బాగుంది ఈషా ఇది.
We don't have time.
Isha, your handwriting is very nice.
Please don't disturb. Yes. Don't say me disturb.
Say thank you.
Don't make disturb. Don't make disturb. I should run. I'm ready.
Okay, I'm sorry, I'm sorry. Embarrassing.
Why?
వామ్మో, what English అమ్మా.
I am talking in English only with this.
But you are writing Telugu notes, no? Why you are talking English?
But you are talking in English or not?
You're talking in English now?
No, I'm not talking in English.
No, it's talking.
తెలుగులో మాట్లాడతా. sorry,
No, it's talking. You are.
నువ్వు కూడా మాట్లాడుతున్నావు చూడు చూడు. ఇప్పుడు
Yes, I am also talking in Telugu.
Telugu రాసేటప్పుడు తెలుగు మాట్లాడాలి, ఇంగ్లీష్ రాసేటప్పుడు ఇంగ్లీష్ మాట్లాడాలి.
I am talking English now because I like it English talking.
You like it English talking? Oh my God, English English.
Yes. You don't do you don't want English?
Do you
Do you don't want English talking? Mom, there's sticker.
while daughter doing homework, daddy is enjoying.
Guys, this coming.
అట్లా క్యూటీ పాప ఫాస్ట్ ఫాస్ట్గా హోంవర్క్ చేసేస్తుంది.
Guys, don't do be like that.
Okay okay, చేయి చేయి చేయి. అమ్మ ఈషా, ఏ లెటర్ రాస్తున్నావు నువ్వు?
Bavala.
ఇంకా వా,
Vankaya.
Good job. సరే సరే, రాయ్ రాయ్.
Tea, Vankaya.
సరే చేయాలి తొందర. ఇక నీట్గా ఇది ఈ లెటర్ ఎట్లా వచ్చింది అట్లా రావాలి, మళ్ళీ సరిగ్గా రావట్లే.
Oh.
Okay okay,
Please, why you are looking the photos of you?
good job, very nice. అలా రావాలి.
Okay.
Good, very good, neat handwriting అమ్మా అది. Good good, don't raise it.
Wait.
అట్లా మా బుజ్జి పాప ఆడుకుంటూ ఉంటుంది, నేను మా బాబు చూస్తూ ఉంటాం అనమాట. సో మా ఇంట్లో కొంచెం అంతో ఎంతో సందడి అల్లరి ఉంటుందంటే మా బంగారు తల్లి వల్ల. సో ఆల్రెడీ మా పాపకైతే తినిపించేసిన, అందుకని చెప్పేసి ఇంకా బాబుకి తినిపిస్తున్నా. సో ఇద్దరికి కూడా నేనే తినిపిస్తాను అనమాట. సో పెట్టిస్తే తింటారు కానీ సరిగ్గా తింటారో లేదో అనే ఫీలింగ్ అయితే ఉంటుంది కాబట్టి ఇంకా నేనే తినిపిస్తాను అనమాట. అండ్ గంట సేపు అయితే తింటాడనమాట మా బాబు తినమని చెప్తే. సో స్కూల్ లేనప్పుడు అట్లా హాలిడే టైంలో అయితే తినడానికి ఎట్లా ఇచ్చేస్తాను, కానీ మ్యాక్సిమం అయితే నేనే తినిపిస్తాను అనమాట. సో ఇంకా వీడియో ఆన్ చేసిన అని చెప్పేసి మా పాప పర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ చేసింది అనమాట. చూసారు కదా, చాలా బాగా చేస్తుంది రీల్స్ కూడా. తన ఛానల్ కూడా ఉంటుంది ఈషా వండర్స్. అండ్ మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ అయితే Srimathi Swathi official, same YouTube channel నేమే అనమాట. సో మంచి మంచి రీల్స్ కోసం, చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్స్ కోసం అయితే ఇన్స్టాగ్రామ్లో కూడా please do follow me. So అట్లా ఈరోజు డే వ్లాగ్ మొత్తం కూడా మేము ఏం చేస్తాం ఏంటిది అని చెప్పేసి పూర్తిగా చూపించిన. ఇంకా డైలీ కూడా ఇంతే అన్నమాట. సో ఈరోజు ఎక్స్ట్రా వర్క్స్ ఏంటంటే నేను అట్లా బయటికి వెళ్ళి తీసుకురావడం అంతా అయింది, కానీ రెగ్యులర్గా అయితే అంత వర్క్ ఉండదు. సో సింపుల్గా గడిచిపోతుంది. సో ఇది మా పిల్లలతో ఈరోజు ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈరోజు ఇట్లా గడిచిపోయింది. ఇంకొక మంచి వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. అండ్ మంచి మంచి family vlogs అయితే మన ఛానల్లో ఉంటాయి. డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you so much and please leave a comment. ఎట్లా అనిపించింది మీకు ఈ వీడియో? Thank you.